Hello friends, welcome back to Jhashn Vibes. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి అరిసెలు చేయాలని అందరూ ఆశపడతారు, అయితే అందరికి కుదరవు. కానీ నేను చెప్పబోయే టిప్స్ని యూస్ చేశారంటే మొదటిసారి కూడా అరిసెల్ని ప్రొఫెషనల్స్ చేసినట్టుగా పర్ఫెక్ట్గా చేస్తారు. మరి ఇంకెందుకు లేటు, ఈ అరిసెల కోసం రేషన్ బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఒక కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్న దాన్ని ట్వెల్వ్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసి వాటర్ని అంతా కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. కేజీ రేషన్ బియ్యానికి బెల్లం కొలత వచ్చేసి ఏడు వందల గ్రాముల వరకు పడుతుంది. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకోవాలి. బెల్లంలో కొంచెం మట్టి, నలకలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మనం స్ట్రెయిన్ చేసుకోవడానికి ముందుగా ఒక మందపాటి గిన్నెను తీసుకొని ముక్కలుగా చేసుకున్న బెల్లాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో ఒక థర్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు ఇలా వేడి చేసుకోవాలి. బెల్లం కరిగేలోపుగా ముందుగా మనం వడకట్టుకున్న బియ్యాన్ని పిండి మరలో ఇచ్చి పిండి చేయించుకోవడం కానీ, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకొని ఈ రకంగా మెత్తగా వరిపిండిని మనం పట్టుకోవాలి. చూసారు కదా, ఇందులో కూడా కొంచెం బరకదనం అనేది ఉంటుంది కాబట్టి ఈ వరిపిండిని కూడా తడి అనేది పోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా జల్లించుకోవాలి. ఈ జల్లించుకునేటప్పుడు అంతా కూడా ఒక చోటకే చేసుకొని అదిమి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల ఉన్నంత మాయిశ్చర్ అంతా బయటికి పోకుండా లాక్ అయి ఉంటుంది. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దానిలో ఉన్న డస్ట్ని క్లియర్ చేసుకోవడానికి వడగట్టుకుందాము. వడగట్టగా ఈ కరిగించిన బెల్లాన్ని అదే గిన్నెలో వాష్ చేసుకొని అదే గిన్నెలో పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని పాకానికి మనం సిద్ధం చేసుకోవాలి. పాకాన్ని సిద్ధం చేసుకోవడానికి ముందుగా ఇందులోకి సరిపడినన్ని ఒక ఆరేడు యాలక్కాయల్ని దంచి పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనకి అరిసెలకి ఉండపాకం అనేది రావాలి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం పట్టుకుంటే ఈ రకంగా మనకి కొంచెం తీగ పాకం కన్నా కొంచెం ముదురుగా పాకం వస్తుంది. ఇలా వేలుతో అంటూ ఉంటే మనకు ఉండ అనేది వస్తుంది. ఈ ఉండ ఎలా అంటే మనం ఏ షేప్ చేస్తే ఆ షేప్ రావాలి. ఇంకా చెప్పాలంటే ప్లేట్ కేసి కొడితే టప్మన్ సౌండ్ వచ్చిందంటే పాకం రెడీ అయినట్టే. ఇష్టమైన వాళ్ళు ఇందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటే అరిసెలు అనేవి టేస్టీగా ఉండటంతో పాటు మంచి క్రిస్పీనెస్ కూడా వస్తాయి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పాకాన్ని దించేసి మనం పట్టించుకున్న వరిపిండిని ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా యాడ్ చేసుకునేటప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బియ్యపిండి కలిపేశాక కొంచెం జారుగా ఉన్నా కానీ ఇది చల్లారాక మనకి గట్టిగా అవుతుంది.
ఇలా కలిపేసుకున్న పిండి పైన నెయ్యిని కానీ నూనెను కానీ వేసి కాసేపు మూత పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం అరిసెలన్నీ పూర్తి అయ్యేలోపు చలిమిడి అనేది ఎండిపోకుండా మాయిశ్చర్ని లాక్ చేసుకొని ఉంటుంది. కొంచెం వేడి తగ్గేసరికి చలిమిడి అనేది ఇలా ఉంటుంది. మనం చేత్తో పట్టుకుంటే ఉండలు వచ్చే విధంగా. ఈలోగా అరిసెల్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ అంత సైజు పిండిని తీసుకొని రౌండ్గా చక్కగా ఒకే సైజులో ఉండే విధంగా అరిసెల్ని ఒత్తుకోవాలి. ఈ అరిసెల్ని ఒత్తుకునేటప్పుడు ఎక్కడా కూడా ఎక్కువ మందంగా పల్చగా అలా లేకుండా సమానంగా ఒత్తుకోవాలి. ఇవన్నీ అయ్యేలోపు ఆయిల్ హీట్ ఎక్కితే చేసుకున్న అరిసెల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు ఈ విధంగా పైన ఆయిల్ని పోయటం వల్ల అరిసె అనేది పూరిలాగా పొంగి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చి చాలా బాగా వస్తాయి. ఫ్రై అయిన అరిసెల్లో నూనె చాలా ఉంటుంది. అందుకే ఈ విధంగా చూపించిన విధంగా అరిసెల్ని ప్రెస్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. చెక్క ఉంటే చెక్కవి, లేదంటే రెండు గరిటెల మధ్య పెట్టి ఒత్తి కూడా అరిసెల్లోంచి నూనెని మనం బయటకు అనేసేయచ్చు. ఈ విధంగా అన్ని అరిసెలను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా అరిసెలు అనేవి ఎంత బాగా వచ్చినాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అరిసెలకి చేసిన చలిమిడి ఉన్న జారు అయితే పొడిపిండిని కూడా కలుపుకోవచ్చు. అలాగే అరిసెలు చేసేటప్పుడు బెల్లం వేసుకున్నా సరే ఒక రెండు మూడు స్పూన్లు షుగర్ వేసుకుంటే అరిసెల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఫ్రై అయిన అరిసెల్ని కాసేపు చల్లారనిచ్చాక డబ్బాలో వేసుకోవాలి. అలా చేయడం వల్ల అరిసెలు అనేవి చాలా కాలం ఉంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.